హలో గాయ్స్, మేమైతే మామిడికాయలు తీయడానికి తోటకు వచ్చాము. చూడండి తోట ఎలా ఉందో చూపిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, తోట ఎలా ఉంది. మామిడి చెట్టు కాదు, పనస చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అదిగో పనసకాయలు. మొత్తానికి తోటకు వచ్చాము. ఇప్పుడైతే ఒక చెట్టుకైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. బా ఎక్కడ? ఓకే ఫ్రెండ్స్, అదిగో మా బావ అయితే చెట్టు ఎక్కేసాడు. మొత్తానికి పళ్ళు ఉన్నాయనేసి. అదిగో అదిగో రెండు పళ్ళు పడ్డాయి. ఇప్పుడైతే వెళ్ళి తీసుకోవాలి. ఓకే గాయ్స్, చూడండి పండునైతే చూపించబోతున్నాను. చూసారుగా మామిడి పండు ఇది ఎంత బాగుందో. ఇంకొకటి పడింది, కిందన ఉంది, తీయాలి. ఓకే ఓకే గాయ్స్, ఇదిగో రెండు పళ్ళు పడింది, రెండు అయితే తీసాను మొత్తానికి. ఓకే, అదిగో మా బావ పైన చెట్టు ఎక్కేసాడు. హాయ్ చెప్పు. ఏంటి మరి పైన పళ్ళు ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి, ఉన్నాయి.
చాలా ఉన్నాయా లేవా? అదిగో కొమ్మ దులిపాడు.
తల పైన పడుతుంది.
చూసారా ఫ్రెండ్స్, అదిగో చూసారుగా, ఇప్పుడు రెండు పళ్ళు పడ్డాయి ఒక దగ్గరే.
ఇంకో పండు ఉంది చెట్టు పైన.
ఇంకా పండు ఉందంట, అదిగో కనిపిస్తుంది, పడింది. ఓకే ఓకే, మొత్తానికి ఆరు పళ్ళు అయ్యాయి. ఇప్పుడైతే పళ్ళు ఎన్ని మొత్తం కిందకి వెళ్ళి చూడాలి.
చెట్టు చిన్న చెట్టు.
ఓకే, మొత్తానికి వచ్చినందుకు ఇన్ని పళ్ళు దొరికాయి. ఇప్పుడు చూడండి మా బావ ఎలా తింటున్నాడు పండుని.
కాయ అనేది.
కాయ తింటున్నాడట, పండు తినట్లేదు ఎందుకు. పండు మా బావ తింటున్నాడు. బావ ఎలా టేస్ట్ ఉంది ఒకసారి చెప్పు. చాలా బాగుందా?
చెప్పలేము, తిని చూసి చూడాలి.
ఆహా ఓకే, మా బావ అయితే టేస్ట్ చెప్పలేము, ఒకసారి తింటేనే తెలుస్తుంది టేస్ట్ అంటే ఏంటి అంటున్నాడు. మనం కూడా తినేద్దాం అయితే. మనం కూడా మంచి పండు తీసుకుందాం. ఇదిగో పండుని తినేద్దాం.
బావ చెప్పినట్టు ఈ పండు టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, చాలా టేస్టీగా ఉంది.
సుమారు 100 నుంచి 150 చెట్ల వరకు ఉంటాయి. అందులో బంగురువేలి సుమారు 100 నుంచి 120 మొక్కలు ఉంటాయి. మిగతాది ఒక టంక చెట్లు ఒక 10 చెట్ల వరకు ఉంటాయి. ఇప్పుడు బంగురువేలి చెట్టు ఎక్కబోతున్నాను, కాయలు తెగ కోస్తున్నాను. తినడానికి అనేసి ఒకే చెట్టు ఉంచినాము. ఇందులో కాయలని ఇలాగే చాలా వర్షం వలన, తుఫాను వలన, గాలి వలన కాయలు పడిపోయింది. అది చాలా డ్యామేజ్ అయింది, పాడైపోయింది. కింద చెట్టు కిందన ఉన్నాయి మళ్ళీ కాయలు.
ఓకే ఫ్రెండ్స్, కిందన ఉన్నాయట, కిందన కాయలు చూపిస్తాను. వేస్ట్ అయిపోయిన కాయలన్నీ ఇలాగా మొత్తం ఎన్ని చెట్లు 120, 100 ఉన్నాయంట. అవన్నీ చెట్లలో కూడా ఇలాగ అన్ని కాయలు పడిపోయాయంట. ఇప్పుడైతే చెట్టు ఎక్కబోతున్నాడు.
తెంపుతున్నాను.
అలా వచ్చేస్తుంది ఇప్పుడు. ఏంటి?
అందుకని
ఇప్పుడు ఆ మామిడికాయలు అయితే తీసుకుందాం దగ్గరికి వెళ్ళేసి. ఓకే, ఇదైతే ఇంకో చెట్టు, ఇది రెండో చెట్టులో మామిడికాయలు కోస్తున్నాము.
ఇది
చూడండి, ఈ చెట్టు ఎలా ఉందంటే, ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి.
కాయలు చాలా తెంపేసామని చెప్పి.
కాయలు చాలానే ఉన్నాయి, చిన్న చెట్టు. కానీ మామిడికాయలు మాత్రం చాలా గట్టిగా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మామిడికాయలు అయితే తీసాము మొత్తానికి. కొన్ని అయితే ఒగ్గేసాము, ఎందుకంటే ఈ మామిడికాయలు ఇక్కడ నుంచి దూరం తీరిపోద్ది, ఇక్కడ నుంచి దూరం ఉంటుంది.
1 kilometer, 1.5 kilometer.
1.5 kilometers ఉంటుంది ఫ్రెండ్స్. కనిపిస్తుంది ఆ కొండలో? ఆ కొండలో దగ్గరికి వెళ్ళాలి మా ఊరు వెళ్ళాలంటే. అక్కడ నుంచి ఇక్కడ నడుచుకొని వచ్చాము.
ఘాటి భారీ పెద్ద ఘాటి.
చాలా అప్పు ఉంటుంది ఇక్కడ. ఈ అప్పు ఎక్కడానికి దిగడానికి దూలు తీరిపోద్ది. మొత్తానికి కాయలు తీసాము. ఇప్పుడు బస్తాలో నింపుకొని తీసుకెళ్ళిపోవడమే ఇంటికి.
ఇదైతే మొదటి చెట్టు చూపించానుగా, ఆ చెట్టు నుంచి కోసిన కాయలు. ఇన్ని కాయలు మోసుకెళ్ళాలంటే మా బావకు మాత్రం ధూళి తీరిపోద్ది. ధూళే మామూలు కాదు. ఇంకా ఇన్ని కాయలు ఎలా మోస్తాడో చూద్దాం మరి. ఇంటి వరకు పట్టుకెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చెట్టుకున్న కోసిన కాయలు ఇప్పుడు బస్తాలో నింపేసిన. ఇది సుమారు 2 కిలోమీటర్న్నర మోసుకుంటూ పోవాలి ఇది.
విన్నారు కదా గాయ్స్, మరి మొత్తానికైతే ఈ చెట్లోని మామిడికాయలు, ఆ ముందు నన్న కనిపిస్తుంది ఆ చిన్న చెట్టు, అక్కడ నుంచి మామిడికాయలు మొత్తానికి కోసాము. మొత్తానికైతే మామిడికాయలు కోసాము, ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళాలి. ఇదిగో చూసారా బస్తా.
ఇక్కడ ఒక పెద్ద టాస్క్.
ఇది చాలా పెద్ద, చాలా పెద్ద టాస్క్. ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలంటే దూరం తీరిపోద్ది. మా బాగా ఆలోచిస్తున్నాడు, కాకపోతే నవ్వుతున్నాడు, ఎందుకంటే ఇందాక లెక్క అన్నట్టు. సరే అయితే ఓకే ఫ్రెండ్స్, మామిడికాయలు కోయడం అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ తోట మొత్తాన్ని చూపించబోతున్నాను, ఎంత పెద్ద తోట ఉందా అనేసి. ఇందాక విన్నాం కదా, ఓ 100-120 చెట్లు ఉంటాయి అన్నాడు. ఇప్పుడు అవన్నీ పై ఎత్తు నుంచి వెళ్ళి చూద్దాము, మొత్తం ఎలా ఉందో, ఎలా కనిపిస్తుంది పైనుంచి చూద్దాము. అందుకు ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ నుంచి కాస్త పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళాలంటే కూడా కొంచెం చాలా కష్టంగా ఉంటుంది. మీకు చూపించాలనేసి వెళ్తున్నాము. తోట మధ్య నుంచి వెళ్తున్నాము.
మళ్ళీ ఇదిగో తోట
ఇదిగో మా బావ అయితే తోట చూపిస్తున్నాడు కిందన. చూసారుగా, ఇంకా సగం దూరం కూడా వెళ్ళలేదు, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము.
ఇదిగో ఇది మళ్ళీ
ఇవన్నీ తోటలే. మామిడి చెట్లు ఎలా కనిపిస్తున్నాయి చూడండి.
ఇవన్నీ తీసి అమ్మేయడం ఉంది.
ఈ కనిపిస్తున్న మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఈ మామిడికాయలు కోసేసి మార్కెట్లో అమ్మడం అయిపోయింది. అందుకే చెట్లు కాయలు లేవు, ఎంటీ చెట్లు ఎంటీగా ఉన్నాయి. ఎక్కడ ఒక కాయ మాత్రమే ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారుగా, ఇంతవరకు అయితే ఎక్కేసి వచ్చేసాము కష్టపడి ఏదోలాగా. ఇంకా పైకి వెళ్ళాలంట, ఇంకా కొంత దూరం వెళ్ళాలా, ట్రై చేద్దాం, వెళ్తాం మరి.
ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, మామిడి మొక్కలు.
ఇంకా ఉన్నాయంటే అవతల మొక్కలు, అంత పైకి వెళ్ళలేమనేసి ఇక్కడ నుంచి ముగిస్తున్నాం మరి. ఇక్కడ నుంచి కిందన చూద్దాం. కిందన చూస్తారు కదా ఎలా ఉంది, ఇక్కడి నుంచి కింద దాకా తోట మొత్తం ఇలా ఉందన్నమాట మా బావాల తోట. మొత్తానికైతే ఎక్కేసి మళ్ళీ కిందకి డౌన్ దిగుతున్నాము. మళ్ళీ మా ప్లేస్కి మేము వెళ్ళిపోతున్నాం. దూలు తిరిపింది, దిగడానికి బాగానే ఉంటుంది ఈజీగా. అప్ ఎక్కాలంటే చాలా కష్టం. గడ్డి మాత్రం చాలా బాగుంది. ఇలాంటివే మా సైడ్ ఆవులకి మేతగా వేస్తారు. ఇక్కడైతే ఒక ముసలాయన గడ్డిని కోస్తున్నాడు ఆవుకి మేతగా వేయడానికి. చూడండి ఫ్రెండ్స్.
మొత్తానికి ఫ్రెండ్స్, మా బావ అలసిపోయాడు, నేను కూడా అలసిపోయాను అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చూడండి. చూసిరా, ఇదేంటి పనస పండు, ఎవరో కోసి సగం తినేసి సగం ఒగ్గేశారు. ఫ్రెండ్స్, అలాగొస్తే ఈ దారి వెంబడ సీతాఫలం చెట్టు ఒకటి కనిపించింది. ఎక్కువ కాయలు అయితే రాలేదు. మొత్తానికి వచ్చాము. ఇదిగో మా ప్లేసు. మొత్తానికి మరి వచ్చాం. కిందన మా మూట ఉంది, మామిడికాయల మూట, పెద్ద మూట ఉంది. అది ఇంటికి తీసుకెళ్ళాలి, చాలా పెద్ద టాస్క్ అది. వచ్చామైతే ఇక్కడి నుంచి ఇంకా 1.5 కిలోమీటర్ నడవాలి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయాము తోట నుంచి ఇంటికి వెళ్ళిపోవడానికి బయలుదేరిపోయాము. వెళ్ళే దారుల్లో కూడా పొలాలు ఉన్నాయి, అక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మరి ఈ టాస్క్ ఎలా పూర్తి చేస్తాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, సగం దూరం వచ్చేసాము. ఇంకా కొంత దూరం వెళ్ళాలి ఊరు వెళ్ళాలంటే. మొత్తానికైతే తోట నుంచి బయటకు వచ్చేస్తున్నాము. తోట నుంచి బయటకు వచ్చేసాం, ఎంట్రన్స్లో వచ్చేస్తున్నా. ఇక్కడ నుంచి అయితే తోటలు ఉండవు. ఓకే ఫ్రెండ్స్, వచ్చాం బయట, అవుట్డోర్ వచ్చాం. ఇక్కడ నుంచి ఇంకా కొంత దూరం వెళ్ళాలి. మొత్తానికి మా బావ అలసిపోయాడు, అలసిపోయి ఇక్కడ దించేసాడు. చూడండి మా బావ ఆవేదన చూడండి. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అక్కడి నుంచి రావడానికి అడిగి తెలుసుకుందాం.
దూలు దూలు తీరిపోతుంది బావ, మామూలు కాదు.
మొత్తానికి 1 కిలోమీటర్లు వచ్చి ఉంటావు.
Half kilometre.
Half kilometre వచ్చావు. హాఫ్ కిలోమీటర్కి నీకు దూలు తీరిపోయింది.
ఇంకా కిలోమీటర్ నడవాలి.
నడవాలి. అప్పుడు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ మరి?
ఏముంది, ఇంకా అసలు టాస్క్ ఇంకా మొదలు ఇంకా రాలేదు, మామూలు కాదు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ అక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే అసలైన టాస్క్ చూడబోతున్నాం. ఈ మూట ఓ 30-40 కేజీలు ఉండవచ్చు, 30 నుంచి 40 దాకా ఉండవచ్చు. చూసారుగా పొలాలు ఇంకా రెడీ చేస్తూ ఉన్నారు పొలాలు. ఓకే, వచ్చాము. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, నెమ్మదిగా. నేనే పడిపోవాల్సింది. చూసారుగా ఎంత నెమ్మదిగా నిదానంగా వెళ్తున్నాడు. చూసారు ఫ్రెండ్స్, కన్నాలు కూడా ఉన్నాయి. ఇందులో కాలు వేసామంటే అంతే, ఇంకా కిందకి.
పొలాల గట్లు కూడా సరిగ్గా లేవు, చాలా మెత్తగా ఉంటాయి. మెత్తగా ఉన్నాయి కూడా, ఎందుకంటే వర్షాలు పడడం వలన చాలా మెత్తగా అయిపోయాయి. బావ మాత్రం చాలా జాగ్రత్తగా మూటను మోసుకుంటూ దాటుతున్నాడు. చూసారుగా ఎలా ఉన్నాయి. ఇక్కడ నుంచి కొంచెం జంప్ చేయాలా, లేకపోతే అవ్వదు. మా బావ ఎలాగో ఇలా వెళ్ళిపోయాడు, నేను ఇంకా వెళ్ళలేకపోతున్నాను. మొత్తానికైతే దాటేశాను. పట్టుకొని ఎక్కుతున్నాడు. అంతే, ఇక్కడ దారి ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. ఎక్కడానికి కూడా వీలు లేదుగా మోసుకొని. చాలా కష్టపడుతున్నాడు మోయడానికి. ఇంకా ఊరు చేరుకోవాలంటే ఇంకా హాఫ్ కిలోమీటర్లు ఉంటుంది. మొత్తానికైతే ఊరు దగ్గరలో ఉన్న మెయిన్ రోడ్లో అయితే వచ్చాము, మెయిన్ రోడ్ దగ్గరకి. మొత్తానికైతే వచ్చాము మా ఊరు మెయిన్ రోడ్ దగ్గర. ఈ బావ ఎలా మోస్తున్నాడో తెలియదు, కానీ నేనైతే ఈ మూటనైతే మోసేవాడినే కాదు, మోయలేకపోయేవాడిని. అక్కడ ఇక్కడ పడుకొని పోయేవాడిని. ఓకే ఫ్రెండ్స్, వచ్చేమో మొత్తానికి. ఇదే మెయిన్ రోడ్, మా ఊరు మెయిన్ రోడ్. ఇక్కడ నుంచి ఊరు వచ్చినట్టే. మొత్తానికైతే ఊరు వచ్చాము, ఊరు ఎంటర్ అయిపోయాము. ఇది కూడా అప్పే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దగ్గర వచ్చాము. అదిగో ఊరు కనిపిస్తుంది. అంటే చెట్లు చాలా దగ్గరకు ఉండడం వల్ల ఇల్లు మాత్రం కనిపించట్లేదు. మొత్తానికైతే ఇంటికి వచ్చాము. బావ తీసుకొచ్చాడు మామిడికాయలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.